అందరి ముందు పురుషాంగంతో ఈయన చేసిన ఘనకార్యం చూస్తే షాక్ అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. మరి అతను పురుషాంగంతో ఏం చేశాడు, ఎందుకు చేశాడు అనేది తెలుసుకుందాం. కొందరు వ్యక్తులు విభిన్నమైన ప్రతిభలు చూపుతూ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి కోవకు చెందిన వ్యక్తే ఒక సాధువు. అతను చేసిన కొన్ని అద్భుతాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. మనం చేసే పనిపై ధ్యాస పెట్టి చేస్తే ఏదైనా సాధ్యం అంటున్నాడు ఈ సాధువు. అసలు ఈయన సాధించిన ఘనకార్యం ఏమిటని కదా మీకు డౌట్. ఈయన నగ్నంగా ఉంటాడు. తన పురుషాంగంతో వాహనాలను లాగుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తాడు. ఆటోలు, చిన్న ట్రక్స్ లాంటి వాటిని ఈయన సునాయాసంగా అంగంతో లాగేస్తూ ఉంటాడు. అలహాబాదులోని ఒక మేళాలో ఈ సాధువు ఇలాంటి వినూత్న ప్రదర్శన నిర్వహించి అందరినీ ఆకట్టుకున్నాడు. అలహాబాదులో జరిగే మేళాలో 45 రోజుల పాటు ప్రపంచంలోని సాధువులంతా పాల్గొంటారు. ఒక్కో రోజు ఒక్కో రకమైన వినూత్న కార్యక్రమం చేపట్టి అందరినీ ఆకట్టుకుంటారు. తమలోని నైపుణ్యాలు మొత్తం కూడా వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. గంగా, యమున, సరస్వతి సంగమం వద్ద ఈ సాధువులంతా కలుస్తారు. కొందరు సాధువులు నీళ్లపై యోగా ఆసనాలు వేసి ఆకట్టుకుంటారు. గంటల తరబడి నీళ్లపై పడుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తారు. రకరకాల కళల్ని ప్రదర్శిస్తారు. వీటిని చూడటానికి జనాలు కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఇక ఈ సాధువు చేపట్టిన వినూత్న కార్యక్రమం చూడడానికి జనాలు కూడా చాలామంది వచ్చారు. వేలాది మంది మధ్యలో తన పురుషాంగానికి ఒక తాడు కట్టుకున్నాడు. తర్వాత దాన్ని చిన్న ఆటో టైప్లో ఉండే ట్రక్కుకు కట్టాడు. కట్టి దాన్ని తన పురుషాంగంతో లాగి అందరి మన్ననలను పొందాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. Thank you for watching friends.